పటేల్ యూత్ ఫోర్స్ వ్యవస్థాపకుడు కొత్త లక్ష్మణ్ పటేల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ టోర్నమెంట్కు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో యువత పాల్గొంటోంది. ఈ సందర్భంగా కొత్త లక్ష్మణ్ పటేల్ మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్నూరు కాపు సామాజిక వర్గాన్ని ఒక్కతాటిపైకి చేర్చాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ క్రికెట్ టోర్నమెంట్ లీగ్ టోర్నమెంటును నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ టోర్నమెంటుకు దాదాపు 50 జట్లు నమోదు చేసుకున్నాయని, యువత అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. గెలుపొందిన జట్లకు మూడవ రోజున బహుమతుల ప్రదానం ఉంటుందని వెల్లడించారు. అనంతరం డాక్టర్ కొండా దేవయ్య పటేల్ మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్నూరు కాపు సోదరులను ఏకతాటిపైకి తీసుకురావడానికి సంఘం ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. పటేల్ యూత్ ఫోర్స్ నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ల వల్ల యువతలో క్రీడా స్ఫూర్తి, ఐక్యత పెరుగుతోందని అన్నారు. గెలుపొందిన జట్లకు ప్రథమ, ద్వితీయ బహుమతులను పలువురు ముఖ్య అతిథులు అందజేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ ఐక్యవేదిక అధ్యక్షుడు పొలాస నరేందర్, జిల్లా మున్నూరు కాపు ప్రధాన కార్యదర్శి పోన్శెట్టి శంకర్, మెడికల్ అసోసియేషన్ నాయకులు డాక్టర్ బండారి రాజ్ కుమార్, మాజీ కౌన్సిలర్లు ఇప్పాపుల అజయ్, కొండా కనకయ్య, మారం కుమార్, మున్నూరు కాపు సత్రం డైరెక్టర్ కూరగాయల మల్లేష్, తడకొండ మాజీ సర్పంచ్ చందం రమేష్, సంపత్ కుమార్, మడ్లపల్లి శ్రీనివాస్, మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు వేల్పుల శ్రీనివాస్, రాచమల్ల సుగుణాకర్, జగిత్యాల జిల్లా అధ్యక్షుడు వంగల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులు, పటేల్స్ అందరికీ, క్రికెట్ అభిమానులు, యువకులు, పటేల్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నిన్నటి నుండి వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం వేములవాడలో సన్నిధిలో మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ గారు, Munnuru Kapu Patel youth force founder కొత్త లక్ష్మణ్ పటేల్ గారు, మరి పటేల్స్ ఫౌండర్స్, మరి జర్నలిస్టులు 33 జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్కరందరూ కూడా మీరు ఇది మూడవ సంవత్సరము క్రికెట్ టోర్నమెంటు పటేల్స్ పేరు మీద 2 సంవత్సరాలు కరీంనగర్లో ఘనంగా విజయవంతంగా చేస్తారు. మరి నిన్నటి నుండి కూడా వేములవాడలో క్రికెట్ టోర్నమెంటు పటేల్స్ది జరుగుతుంది. మరి దీనిలో దాదాపుగా 40 టీంలు ఈ 3 రోజులు క్రికెట్ ఆడడం జరుగుతుంది. దానిలో రేపు సాయంత్రము ఎవరైతే విన్ అవుతారో ఫస్ట్ సెకండ్ ప్రైజ్ కూడా వారందరికీ కూడా మంచి ఘనంగా సన్మానం చేసి వారికి కప్స్ అందజేయడం జరుగుతుంది. దానికి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు మరి వారి చేతుల మీదుగా కప్పులు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా విశిష్ట అతిథులుగా వి హనుమంతరావు గారు వస్తున్నారు, మన గంగుల కమలాకరణ గారు, మరి పార్లమెంట్ సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారిని కూడా ఆహ్వానించాము. ఇంకా దీనికి కర్ణాటక నుండి కూడా పాపిరెడ్డి మున్నూరు కాపు అక్కడ ఎక్స్ ఎమ్మెల్యే గారు వారు కూడా రావడం జరుగుతుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ వంగవీటి మోహన రంగ కాపులు ఆరాధించే ఆరాధ్య దైవము అనే వంగవీటి మోహన్ రంగ గారి వారి కుమార్తె ఆశా కిరణ్ రంగా గారు కూడా ఈ కప్స్ ప్రధానంలో వారు కూడా ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. మరి ఏదైతే ఈ దగ్గర ఉత్తర తెలంగాణ జిల్లాలో దగ్గరలో అందుబాటులో ఉన్న పటేల్స్ సంఘము జిల్లా అధ్యక్షులు కానీ కమిటీ సభ్యులు కానీ, మరి వేములవాడ నియోజకవర్గము, సిరిసిల్ల నియోజకవర్గము, రాజన్న సిరిసిల్ల జిల్లా మరి అధ్యక్షులు బొప్ప దేవయ్య గారు, ఓంజెట్టి శంకర్ గారు, జనరల్ సెక్రటరీ వర్కింగ్ ప్రెసిడెంట్ కురాల కొమరయ్య గారు, మరి ఇంకా కౌన్సిలర్లు ప్రతి ఒక్కరు కూడా అందరిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ వేములవాడలో ఉన్న మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు దాదాపుగా 200 గ్రామాలు ఉంటాయి. మీ అందరినీ కూడా రేపు మీ అధ్యక్ష కమిటీ సభ్యులందరినీ కూడా ఈ పటేల్స్ టోర్నమెంట్కు ఇన్వైట్ చేస్తున్నాము. సాయంత్రము రేపు 3 గంటల నుంచి 5 గంటల లోపల కప్స్ ప్రధానంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మరి ఈరోజు కార్యక్రమంలో మొన్న కరీంనగర్ జిల్లా నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేస్తా మండ రాజకుమార్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఇప్పపుల అజయ్ పటేల్ గారు, మా బీసీ సాధికారత సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉత్తర తెలంగాణ ఇన్ఛార్జ్ మరి అధ్యక్షులు పొలాస నరేందర్ గారు కూడా మనకు సపోర్టుగా వారు కూడా దీనిలో పాలు పంచుకుంటున్నారు. మరి దీనిలో కరీంనగర్ జిల్లా జర్నలిస్ట్ ఫోరం బెల్బ్లా శ్రీనివాస్ గారు, మా గంగాధర శ్రీరన్న గారు, ఇంకా మా పటేల్ సంఘము స్టేట్ సెక్రటరీ ప్రచార కార్యదర్శి వంగల రమేష్ పటేల్ గారు, కొప్పుల ప్రసాద్ గారు మా వేములవాడ, మరి ఇంకా సుగుణాకర్ గారు,
సర్పంచ్ తడగొండ సర్పంచ్ రమేష్, చిన్న రమేష్.
సర్పంచ్ తడగొండ సర్పంచ్ రమేష్ గారు, మరి చాలామంది కూడా వస్తూ ఈ కార్యక్రమాన్ని వారు చూడడము మరి ఆస్వాదించడము విజయవంతం కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా కొత్త లక్ష్మణ్ పటేల్ గారు, నేను మా ఒక దశాబ్ద కాల ప్రయాణంలో వారు నాకు తోడు నీడగా ఉండి మున్నూరు కాపు జర్నలిస్టులు కోవిడ్ అప్పుడు ఉన్నప్పుడు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. మరి దేవన్న ఒక సంఘంలో కాకుండా మా జర్నలిస్టులకు కూడా ఈరోజు మన సంఘం సపోర్టుగా ఉండాలి రాష్ట్ర సంఘం అన్నప్పుడు వారిని జర్నలిస్ట్ ఫోరము 5000 మందిని జర్నలిస్టులందరినీ ఒక తాటి మీద చేర్చి మరి వారు ఒక అధ్యక్షులుగా ఈరోజు జర్నలిస్టులందరికీ అండగా ఉన్నారు. మరి ఆ పటేల్స్ అనే నామకరణము మేము 2018లో తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్స్ అని రిజిస్ట్రేషన్ చేస్తాము. ముందు జాగ్రత్త కొద్దీ మన పేరు పక్కన ఒక పేరు ఉండాలి, అప్పుడే మన కులం అంతా ఒక యూనిట్ అవుతామని మరి దాన్ని స్వార్థకం చేయడం కోసం మరి లక్ష్మణ్ గారు పటేల్ యూత్ ఫోర్స్ కూడా ఒక ఫౌండర్గా యువకులందరినీ ఈరోజు ముందుకు తీసుకువచ్చి ఒక టోర్నమెంట్ ద్వారా అందరినీ ఒక ఐకమత్యం చేయడం కోసం వారు ప్రయత్నం చేస్తున్నారు. మరి రాబోయే కాలంలో కూడా మన పటేల్స్ అనే నామకరణము మన సంఘం మీదనే రేపు పొద్దున 1,00,000 మందితోని వచ్చే 2-3 నెలల లోపల బ్యాలెట్ పేపర్ మీద ఎన్నికలు జరుగుతాయి. రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోవడం కూడా దానిలో ముఖ్యంగా పటేల్ యూత్ ఫోర్సు మరి సభ్యులు, జర్నలిస్ట్ ఫోరం 5000 మంది కూడా సభ్యులు ఇన్వాల్వ్ అయ్యి ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోవడానికి కూడా మీరందరూ సహకారం అందించాలని కూడా నేను కోరుచు, రాబోయే కాలంలో మున్నూరు కాపులందరూ ఒక ఏకదాటి మీద రాజాధికారంలో సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాల యువతి యువకులకు రేపొద్దున విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా ఈ పటేల్ సంఘం అనేది పటేల్ యూత్ ఫోర్సు, మున్నూరు కాపు జర్నలిస్టులందరూ కూడా కృషి చేస్తారని నేను ఆశిస్తున్నాను. రేపు 3 గంటలకు కప్స్ ప్రధాన మైదానంలో ప్రతి ఒక్కరు మధ్యాహ్నం 2 గంటల తర్వాత వచ్చి అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచు, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాతోని ప్రతి ఒక్క కుల బాంధవ్యులకు మరి బీసీ కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై పటేల్.
పటేల్ యూత్ ఫోర్స్ మరియు మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు, నిన్న, ఈరోజు, రేపు 3 రోజులు అంగరంగ వైభవంగా వేములవాడలో క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ అయింది. గత 3 సంవత్సరాలుగా మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం మరియు పటేల్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా క్రికెట్ నిర్వహిస్తున్నారు. 2 సంవత్సరాలు అంగరంగ వైభవంగా కరీంనగర్లో జరపడం జరిగింది. మూడోసారి వేములవాడలో జరిగింది. ఇది ఈ పరంపర ప్రతి సంక్రాంతికి మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం మరియు పటేల్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం మరియు ఇండియా వైడ్ మొత్తం కూడా ఈ పోటీలు, ఈ కలయికలు ఎప్పటికీ మన ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా మున్నూరు కాపు పటేల్స్ అందరూ కూడా పాల్గొని అందరూ కూడా ఇది విజయవంతం చేయాలని పేరు పేరుగా కోరుకుంటాను. ముఖ్యంగా మన కొత్త లక్ష్మణ్ పటేల్ గారు, వేల్పుల శ్రీనివాస్ గారు, వంగల రమేష్ గారు ఇది 3 సంవత్సరాలుగా కంటిన్యూస్గా చేస్తున్నారు. ఇది ఇంకా మంచిగా కొనసాగాలని మా మున్నూరు కాపు డాక్టర్స్ నుంచి కానీ, మన జర్నలిస్ట్ ఫోరం నుంచి కానీ, ఇంకా విద్యావంతుల వేదిక నుండి కానీ, తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోర్స్ అందరికి కూడా మేము ఎప్పటికీ కూడా మీకు సపోర్ట్ ఉంటామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.